అక్కారం గ్రామంలో వన మహోత్సవ వేడుకలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అక్కారం గ్రామంలో వన మహోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల ప్రత్యేక అధికారి Suvarna, M P D O Praveen, M P O Dayakar, Congress party నాయకులు గ్రామస్తులతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రకృతి పచ్చదనంతో ప్రపంచ మానవాళికి మేలు జరుగుతుందని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, పర్యావరణాన్ని పరిరక్షించడంతో సకాలంలో వర్షాలు కురిసి సమృద్ధిగా పంటలు పండుతాయని అన్నారు. అనంతరం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులతో కలిసి ఇంటి నిర్మాణ పనులను పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి, Gajwel market committee vice chairman Sardar Khan, director Yadagiri, Congress party గ్రామ శాఖ అధ్యక్షులు రాజు యాదవ్, నాయకులు కటిక రాజు, మన్సూర్, ఎల్లం, గాడిపల్లి శ్రీనివాస్, జంగం రమేష్, జాకీ, గుండు లక్ష్మణ్, ఆశా వర్కర్లు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక స్టార్ట్ చేసిన వనమహోత్సవం సందర్భంగా ఈరోజు గజ్వేల్ మండలంలోని అక్కారం విలేజ్లో రైతు వేదికలో మనము ప్లాంటేషన్ చేయడం జరిగింది. ప్లాంటేషన్లో భాగంగా అందరూ మనకు ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, ఇక్కడ ప్రజలందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు మనం సీజన్ కాబట్టి ఈ వర్షాకాలంలో మనం ప్లాంటేషన్ చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ గజ్వేల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఒక ఇంటికి ఒక ప్లాంటేషన్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకంటే రేపు వచ్చే మన భావితరాలకి మనము ఫ్రూట్స్ అందించినట్టు అవుతుంది. కాబట్టి మనము ఈ గ్రీనరీని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా ప్లాంటేషన్ చేసుకుంటే రేపు రేపు మనకు ఈ ఏంటి వానల ప్రాబ్లం లేకుండా మనకి ఎక్కువ గ్రీనరీ ఉంటే మనకి వర్షం అనేది ఎక్కువ పడుతుంది అనేది మనకు తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గ్రీనరీ పెంచడానికి ట్రై చేసుకుంటే మనకు భావితరాలకు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వనమహోత్సవం సందర్భంగా మనం ప్లాంటేషన్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇప్పటి వరకు మనము గజ్వేల్ మండలంలో seventy four seventy eighty seven target eighty seven thousand target ఉంది. దానికి గాను ఇప్పుడు ఈ రోజు మనము ట్వంటీ ఫైవ్ జీపీలలో మనం సెవెన్ హండ్రెడ్ ఒక జీపీకి సెవెన్ హండ్రెడ్ ప్రకారము సెవెంటీన్ థౌజండ్ ప్లాంటేషన్ చేయబడుతుంది. ఇప్పటి వరకు మనం ఆల్రెడీ మనం పదివేలు ప్లాంటేషన్ కూడా కంప్లీట్ అయింది. కాబట్టి ఇవి కూడా ఇంత త్వరలోనే మనము ఇవి ఎయిటీ సెవెన్ థౌజండ్ ఏదైతే టార్గెట్ ఇచ్చారో ఇవన్నీ కంప్లీట్ చేస్తాము. ఇంకా వీలైతే దీనికంటే ఎక్కువ కూడా చేసి మనం గ్రీనరీ పెంచుకుందామని చెప్పి ప్రతి ప్రజలకి నేను కోరుకుంటున్నాను.